తెలంగాణ వ్యాప్తంగా ఉచిత రేషన్ పంపిణీ అయితే కొనసాగుతూ ఉంది. సో రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకుంటే ఆగస్టు నెలకు సంబంధించి ఉచిత రేషన్ పంపిణీ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారనమాట. వాస్తవంగా చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డులకు కూడా ఎట్టకేలకైతే రేషన్ అయితే పంపిణీ జరుగుతూ ఉంది. కొత్త రేషన్ కార్డుల వారికి కూడా రేషన్ అయితే ఇస్తున్నారు. ఇది మనం చూసుకున్నట్లయితే 15వ తారీఖు వరకు కూడా ఇస్తారని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా 15వ తారీఖు వరకు కూడా ఉచిత రేషన్ సరుకులు అయితే తీసుకోవచ్చని చెప్తున్నారు. ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉందన్నమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే వాస్తవంగా చూస్తే 3 నెలలకు సంబంధించి రేషన్ అనేది ఒకసారి ఇచ్చారు గతంలోని. ఆగస్ట్ నెల కూడా అందులోనే కలిపి అయితే ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. అయితే గతంలో కొంతమంది అయితే తీసుకోలేదన్నమాట. ఎవరైతే తీసుకోలేదో ఆ తీసుకోని వారందరికీ కూడా ఇప్పుడైతే రేషన్ పంపిణీ అయితే జరుగుతుంది. తీసుకొని వారికి అయితే ఇస్తున్నారు. తీసుకున్న వారికి అయితే ఎలాగైతే లేదు కాబట్టి తీసుకోలేని వారికి అయితే రేషన్ పంపిణీ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా 15వ తారీఖు వరకు ఎవరైతే రేషన్ తీసుకోలేదో వారందరికీ కూడా రేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు తాజా సమాచారం అనమాట. అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. సో నెక్స్ట్ మంత్ మనకి సెప్టెంబర్లో అయితే అందరికీ ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్ తాజా సమాచారం.